మనం యూజ్ చేస్తున్నటువంటి one rupee, two rupees, five rupees, ten rupees and twenty rupees coins పై ఉండేటువంటి సింబల్స్ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? లేదా వాటి మీద ఏం సింబల్స్ ఉంటాయని మీరు ఎప్పుడైనా గమనించారా? ఈ వీడియోలో ఆ సింబల్స్ ఏంటి, అవి దేన్ని సూచిస్తాయో తెలుసుకుందాం. Let's get into the video. మనం యూజ్ చేసేటువంటి కాయిన్స్ ని ప్రతి సంవత్సరం కూడా Reserve Bank of India currency notes ని రిలీజ్ చేసే టైంలో ఈ కాయిన్స్ ని కూడా రిలీజ్ చేస్తుంది. అయితే మనం క్లియర్గా కాయిన్స్ పై అబ్జర్వ్ చేస్తే మనకి ఎక్కువగా అది ఏ సంవత్సరంలో తయారైందో కనపడుతుంది. కానీ ఆ సంవత్సరం కిందే ఒక సింబల్ ఉంటుంది. కొన్నిసార్లు మనకి డాట్ సింబల్ కనిపించవచ్చు, లేదా star symbol కనిపించవచ్చు, అండ్ డైమండ్ సింబల్ కూడా కనిపించవచ్చు. మరి ఆ సింబల్స్ వేటిని సూచిస్తున్నాయి? ఈ కాయిన్స్ అన్నింటినీ కూడా నాలుగు ప్రాంతాల్లో తయారు చేస్తారు. ముంబైలో, కోల్కతాలో, నోయిడాలో అండ్ ఇంకా హైదరాబాద్లో. ఈ నాలుగు ప్రాంతాలని కూడా మింట్ అని పిలుస్తారనమాట. ఈ కాయిన్స్ కింద ఉండేటువంటి సింబల్స్ అన్ని కూడా ఈ నాలుగు ప్రాంతాలకి ఒక సిగ్నేచర్ స్టైల్ లాంటివి అన్నమాట. ఇప్పుడు మనం ఆ నాలుగు ప్రాంతాల గురించి తెలుసుకుందాం. బేసిక్గా మనం ఫస్ట్ ముంబై గురించి చూద్దాం. ముంబైలో తయారయ్యేటువంటి ప్రతి కాయిన్ పై కూడా మనం అబ్జర్వ్ చేస్తే డైమండ్ సింబల్ కనిపిస్తుంది. అంటే కాయిన్ పై మనం సంవత్సరం కింద చూస్తే చిన్నగా ఒక సింబల్ ఉంటుంది, దాని మీద డైమండ్ ఉందనుకోండి, వాటిని ముంబైలో తయారు చేశారని అర్థం. కొన్ని కొన్నిసార్లు మనకి బి లేదా ఎం సింబల్ కూడా కనిపిస్తాయి, ఆల్ఫాబెట్స్. అవి ఉన్నా కూడా వాటిని బాంబేలో అంటే ముంబైలోనే తయారు చేశారని అర్థం. సెకండ్ థింగ్ వచ్చేసి కోల్కతా. ఈ కోల్కతా మింట్లో తయారు చేసే కాయిన్స్ అన్నిటిపై కూడా అసలు ఏ సింబల్స్ ఉండవు. మనకి కాయిన్ పై కనిపించేటువంటి సంవత్సరం కింద ఏ సింబల్ లేదనుకోండి, అవి కోల్కతాలో తయారు చేశారని అర్థం. అండ్ థర్డ్ వన్ వచ్చేసి హైదరాబాద్. హైదరాబాద్ మింట్లో తయారు చేసేటువంటి కాయిన్స్ అన్నిటిపై కూడా మనకి స్టార్ గుర్తు కనపడుతుంది. రీసెంట్గా మన దగ్గర ఎక్కువ కాయిన్స్ని అబ్జర్వ్ చేస్తే మనకి స్టార్ గుర్తే కనిపిస్తుంది. ఈ స్టార్ గుర్తున్న ప్రతి కాయిన్ని కూడా హైదరాబాద్ మింట్లో తయారు చేశారని అర్థం. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి నొయిడా. నొయిడా మింట్లో తయారు చేసే కాయిన్స్ అన్నిటిపై కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే డాట్ కనిపిస్తుంది. ఇది నొయిడా వాళ్ళ యొక్క స్టైల్ అన్నమాట, లేదా వాళ్ళ సిగ్నేచర్ స్టైల్ అన్నమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అన్నిటిని ఒక్కసారి అబ్జర్వ్ చేసి చూడండి. డెఫినెట్ గా మనం ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి సింబల్స్ అన్ని కూడా ఆ కాయిన్స్ మీద కనిపిస్తాయి. అప్పుడు మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, క్లియర్ అబ్జర్వేషన్ మనకు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అండ్ facts కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.